హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలండి. ఈరోజైతే నేను దేవుడు మూలన ఇలా అలంకరించేసుకొని పూజ అయితే సమాప్తం చేస్తానండి. ఈరోజు దేవుడికి నైవేద్యంగా అరటిపండు, అలాగే పరమాన్నం, అలాగే ఉగాది పచ్చడి ఇవన్నీ పెట్టేసి మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అంటూ దేవుడికి నమస్కారం పెట్టేసుకున్నాను. నా మూల అయితే ఇలా అలంకరణ చేసేసుకున్నానండి. సో ఇదంతా అయిపోయేటప్పటికి నాకు 9:30 అయ్యింది. ఇంకా వంట చేయలేదు, అన్నం ఒకటి వండాను కానీ ఇంకా కూర వండలేదు. సో ఇప్పుడు మనందరం కూడా మా దేవుడి మూలని ఎలా అలంకరించుకున్నామో చూస్తాం కదా. ఫ్రంట్న ఇలా అయితే మా బ్రదరు తీసుకొచ్చారనమాట. అంటే మామిడి పళ్ళు వేలాడేలాగా. నేను రెడీ అయిపోయాను. ఇది నేను కొత్త అమావాస్యకి అమ్మవారికి పెట్టిన శారీ. సో బ్లౌజ్ కుట్టించుకోలేదు, సో ఇగ్నోర్ చేయండి దాన్ని. ఇలా అయితే సింపుల్గా రెడీ అయ్యానండి, పెద్ద ఏం లేదు, ఎందుకంటే బయటకు వెళ్ళడం ఏం లేదు కదా. సో అందుకని చెప్పేసి పెద్దగా రెడీ అవ్వలేదు. కుంకుమ మర్చిపోయాను పాపిట్లో, సో కుంకుమ పెట్టేసుకొని ఇప్పుడైతే హెడింగ్ టు టెంపుల్. ఊర్లో ఒక గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి. సో అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఇది మా చెట్టుకి పూసిన ఫ్లవర్ అనమాట. అది ఆంజనేయ స్వామికి పెట్టేస్తున్నాను. పూజ అయితే చేసేసుకున్నాను, ఆల్రెడీ కంప్లీట్ అయిపోతుంది, చూసేయండి మిగతాది. ఫస్ట్ ఎప్పుడు కూడా మనం గుడికి వెళ్ళిన వెంటనే గంట కొట్టాలి. అంటే ఆంజనేయ స్వామికి కానీ ఏ దేవుడి గుడికైనా వెళ్ళినప్పుడు గంట ఎందుకు కొడతాము అంటే ఆ స్వామికి మనం తన గుడికి వచ్చామని చెప్పడానికి, అంటే కాలింగ్ బెల్ లాగా గంట అట విన్నాను, అది ఎంతవరకు నిజం అనేది మనకి తెలియదు.
ఇప్పుడైతే గుళ్ళో ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను, అయిపోతుంది నా పూజ. కాకపోతే నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే గుడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని హ్యాపీగా పూజ చేసుకోవడం. అది ఈ గుడిలో అయితే నాకు బాగా కుదురుతుంది, ఎందుకంటే అక్కడ పెద్ద రష్ ఉండదు. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చిన్న విగ్రహం కిందనే ఉంటుంది. సో మనం పైకి ఎగరాల్సిన అవసరం లేదు, అలాగే నించొని పూజ చేయాల్సిన అవసరం అస్సలు లేదు. అక్కడ కూర్చొని చక్కగా స్వామివారిని స్మరిస్తూ చక్కగా ఆయనకు పూజ చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ఎందుకు ఇష్టం అంటే, మాకు తెలియదు ఏంటి నువ్వు చెప్పాలా అంటే నేను చెప్పలేను, కానీ నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను వినండి. ఆంజనేయ స్వామికి సింధూరం ఎందుకు ఇష్టము అంటే, ఒకసారి సీతాదేవి సింధూరంని పాపిట్లో పెట్టుకున్నారట. అప్పుడు ఆంజనేయ స్వామి అడిగారంట, అమ్మ నువ్వెందుకు సింధూరం పెట్టుకున్నావు నీ పాపిట్లో అని. అప్పుడు సీతాదేవి ఏం చెప్పింది అంటే, సింధూరం పాపిట్లో పెట్టుకోవడం వల్ల భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది, మీ శ్రీరాముని వారి ఆయుష్ పెరుగుతుంది అని. అయితే నువ్వు ఓన్లీ అమ్మ నుదుటి మీద పెట్టుకుంటేనే శ్రీరాముడు ఆయుష్ పెరిగితే నేను ఒళ్ళంతా పూసుకుంటాను, ఇంకెప్పుడు కూడా మా స్వామికి మరణం అనేది లేకుండా ఉంటారు, ఆయనకి ఆయుష్ ఇంకా ఇంకా 100 రెట్లు పెరుగుతుంది అని చెప్పేసి ఆయన ఆంజనేయ స్వామి మొత్తం ఒళ్ళంతా సింధూరం పూసుకున్నారు. అలాగే సింధూరం ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి ఆంజనేయ స్వామి తాలూకు యొక్క కరుణ కటాక్షాలు ఉంటాయని చెప్పేసి ఒక కథ ఉంది. ఏమో ఆ కథ చదివిన తర్వాత నుంచి నేను కూడా సింధూరం అనేది పాపెట్లో పెట్టుకుంటాను. అలాగే గుడికి వెళ్ళిన ప్రతిసారి కొంచెం సింధూరం పెట్టుకుని డైలీ నైట్ టైం పెట్టుకుంటాను. అలాగే ఆంజనేయ స్వామి దండకం అనేది నాకు అంటే చూసి చదవగలను, చూడకుండా నేను చదవలేను, స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తాయి. డైలీ మొబైల్లో పెట్టుకొని అలా దాంతోపాటు ఫ్లోలో అలా వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తను నా మేనకోడలు డబ్బులు పెడుతుందన్నమాట, దక్షిణ హుండీలో వేయమంటే అక్కడ పెడుతుందన్నమాట. సో రాముని పాట పాడుకొని ఆంజనేయ స్వామి యొక్క కరుణ కటాక్షం కావాలి అంటే సింపుల్గా మనం శ్రీరాముని నామస్మరణ ఆయన ఎదురుగుంటే చేస్తే చాలండి, ఆయన ఎనలేని కరుణ కటాక్షాలన్నీ మన మీద చూపిస్తాడు. మన మీద ఇష్టాన్ని పెంచుకుంటాడు ఆంజనేయ స్వామి. ఎందుకంటే శ్రీరాముని మనం ఎప్పుడైతే స్మరిస్తామో ఆ స్మరణలోనే ఆంజనేయ స్వామి ఆనందం పొందుతారంట. ఒక్కొక్కసారి తెలుగు మాటలు కూడా నెత్తి పకోడీలాగా నెత్తొస్తూ ఉంటాయి, మీరు అవేమీ పట్టించుకోకండి. ఆంజనేయ స్వామికి హారతి ఇచ్చాం కదా, మనందరం కూడా హారతి తీసుకుందాం. ఇంకా ఇంతటితో ఉగాది VLOG కంప్లీట్ అయింది.